తొసిపూడిలో వెలిసి ఉన్న శ్రీ సంతాన వేణిగోపాల స్వామి ఆలయ వార్షికోత్సవం శనివారం ఘనంగా నిర్పించారు ఆలయ కత్త గ్రామ సర్పంచ్ అయిన కొబ్బూరు వెంకటరెడ్డి మరియు కర్రీ శ్రీనివాసరావు కలిసి అనపతి ఎమ్మెల్యే నల్లమల్లి రామకృష్ణారెడ్డి మరియు పంచాయతీ చాంబర్ రాము పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావును సాధారణంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా స్వామివారి ఆలయంలో ఎమ్మెల్యే నల్లమెల్లికి ఆలయ పండితులు ప్రత్యేక పూజలు చేసి వేదాశనాలు అందించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంట గ్రామ జనసేన నాయకులు మండల ఉపాధ్యక్షులు అయిన వెంకటరెడ్డి కొండబాబు మరియు గ్రామ జన సైనికులు ఎన్డీఏ కార్యకర్తలు పాల్గొన్నారు అనంతరం పెద్ద ఎత్తున శ్రీ సంతాన వేణుగోపాలస్వామి ఆలయ ప్రాంగణంలో భారీ అన్నదానం నిర్వహించారు పమరిపాలె వాస్తవులు యాభై రూపాయలు సమర్పించారు బండారు శివగారు పక్క వాస్తవలు యాభై రూపాయలు సమర్పించారు కొత్త భక్తురాలు ఎనబై రెండు రూపాయలు సమర్పించారు కొవ్వూరి బ్రహ్మారెడ్డి గారు కొమరిపాలె వాస్తవలు యాభై రూపాయలు సమర్పించారు అంగర